హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను మీకు చూపించే వీడియో ఏంటో మీకు చూస్తేనే అర్థమైపోతుంది. మా నాన్న వల పట్టుకొని నీళ్ళలో చేపలు ఎలా పడతాడా అని చెప్పి మీకు నేను చూపించబోతున్నా. రండి చూసేద్దాం వెళ్ళి.
నేను నా చిన్నప్పటి నుండి మా నాన్న వల వేయడం చూస్తూనే ఉన్నాను.
అయితే మీరు చూడలేదు కదా, అందుకని నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఉన్న ఈ చిన్న చిన్న చెరువుల్లోనే వల వేసుకొని చేపలు తినాలనుకుంటే ఫ్రెష్గా పట్టుకొచ్చుకొని తింటాము. అన్ని రకాల చేపలు తింటాము మేము, ఒక్క చాక్ పీస్ తప్ప. ఈ విధంగా అయితే వల వేసాడు. చేప ఎగిరింది, మీకు కనపడిందా? నాకైతే కనపడింది. కనపడిన వాళ్ళు మళ్ళీ ఒకసారి బ్యాక్ చేసుకొని చూడండి. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా. చిన్నప్పుడు మా నాన్న ఇలా వల పట్టుకొని చెరువులోకి చేపలు పట్టుకోవడానికి వెళ్తూ ఉండేటప్పుడు నేను మా నాన్నతో పాటు వెనక ఒక బుట్ట పట్టుకొని ఆ బుట్టను భుజాన్ని తగిలించుకొని వెళ్ళేదాన్ని. చాలా స్వీట్ మెమరీ అది, నాకు ఇప్పటికీ గుర్తుంటుంది. ఇలా మా నాన్న చేపలన్నీ తీసుకొచ్చి బయట ఇదిల్చేటప్పుడు ఆ ఇదిల్చిన చేపలు ఏవైతే రాలుతాయో అవన్నీ కూడా నేను తీసి బుట్టలో చక్కగా వేసుకొని తీసుకెళ్ళి మా అమ్మకి ఇచ్చేదాన్ని. ఆమె కూర వండి పెట్టేది. ఈసారి మా పెద్దోడు తీసుకున్నాడు ఆ డ్యూటీ. చూడండి, మా నాన్న ఇట్లా వల తీసుకొని వస్తూ ఉంటే మా పెద్దోడేమో బుట్ట పట్టుకొని
ఎదురు చూస్తున్నాడు. కానీ
చేపలైతే పడలేదు. అందరం చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నాం చేపలు పడిపోయినాయి ఏమోనని. తీరా చూస్తే ఒక్క చేప కూడా పడలేదు. ఇకేం చేస్తున్నాడంటే అక్కడ ఉన్న మొత్తం వేస్టేజ్ని కడిగేసి మళ్ళా సెకండ్ టైం చేపలు వేయటానికైతే వెళ్తున్నాడు. ఈసారి ఖచ్చితంగా చేపలు పడతాయి అని అనుకుంటున్నా. మీరు కూడా ఖచ్చితంగా చేపలు పడాలని అనుకోండి, ఈసారి పడిపోతాయి. మా పెద్దోడు చూసారు కదా బుట్ట పట్టుకొని ఎలా వెయిట్ చేస్తున్నాడో. చిన్నప్పుడు కూడా అదే విధంగా నేను బుట్ట పట్టుకొని చేపల కోసం ఎదురు చూస్తూ ఉండేదాన్ని. వచ్చిన చేప వచ్చినట్టు నీళ్ళల్లో మళ్ళా పడిపోకుండా అమాంతంగా ఎత్తి బుట్టలో వేసేసుకునేదాన్ని. మా నాన్న నీళ్ళల్లోకి వల పట్టుకొని ఎంత సైలెంట్గా వెళ్తున్నాడో మీరు గమనించారా? అంత సైలెంట్గా వెళ్తేనే చేపలు అనేటివి మనకు దొరుకుతాయంట, వలలో పడతాయంట. మనం సౌండ్ చేసుకుంటూ వెళ్తే చేపలు కాస్త వెళ్ళిపోతాయి అని చెప్పి చాలా సైలెంట్గా వెళ్ళి పువ్వులాగా వల అయితే వేసేసాడు. చక్కగా వేసిన వలనైతే చేత్తో పట్టుకొని లాగుతూ ఉండంగా అది వచ్చేస్తూ ఉంటుంది. ఈసారి అయినా మనకి చేపలు పడ్డాయా లేదో చూద్దాము. ఇక్కడైతే అందరం కూడా చాలా ఎగ్జైటింగ్ ఉన్నాము, చేపలు ఈసారైనా పడతాయా లేదా, మీకు చూపించగలనా లేదా అని చెప్పి. ఇవన్నీ కూడా మా ఊర్లో ఉండే చెరువులే, చిన్న చిన్న చెరువులు.
ఈ చెరువుల్లో చేపలు అనేటివి సహజం, ఎప్పుడైనా దొరుకుతాయి. కానీ ఇదే చెరువుల్లో ఇది బ్రిడ్జి కాడ రొయ్యలు అనేటివి కూడా దొరుకుతాయి. ఆ రొయ్యలు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఖచ్చితంగా దొరుకుతాయి. ఇవి సముద్రం నుంచి వచ్చే నీళ్ళ ద్వారా రొయ్యలు వస్తాయి. అవి ఏ సీజన్లో వస్తాయంటే నవంబర్ ఎండింగ్ టైంలో, డిసెంబర్ మొదట్లో, ఒక దగ్గర దగ్గర ఒక 1 మంత్ వరకు ఈ రొయ్యలు అనేటివి పడతారు. ఏ టైంలో? నైట్ టైం మాత్రమే, నిద్ర లేకుండా పడతారండి ఆ టైంలో అయితే వాళ్ళు. మా నాన్న అయితే చేపలు తీసుకొచ్చేస్తున్నాడు. చేపలు అయితే ఈ విధంగా పట్టేశారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఖచ్చితంగా నచ్చిందంటే కామెంట్ పెట్టి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చూపించు. దీన్ని మా సైడ్ జిలేబీ అంటారు. మా అదేం చేప? ఇది దొల్లాడుతుంది చూసారా, ఇది బోడమా. ఇదేం చేప? పక్కిల. ఇవి ఇవి పక్కిలు. ఇక బుట్టలో వేస్తున్నారు.
ఈ వీడియో నేనైతే బాగా ఎంజాయ్ చేశాను అబ్బా. మీరు కూడా ఎంజాయ్ చేస్తే ఖచ్చితంగా నా ఛానల్ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.